హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, నిన్న మా పొలము 4 ఎకరాల పొలం నూనె మందు పిచికారీ చేశాము. అలాగే ఈరోజు 2.5 ఎకరాల పొలం నూనె మందు పిచికారీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఉదయాన్నే 5 గంటలకే లేచి నేను మా అన్న ఇద్దరు కలిసి ఎద్దుల బండికి, అలాగే మా నాన్న డ్రమ్ములో నీళ్లు వేసుకొని వచ్చాడు. ఇక్కడికి నీళ్లు చాలా దూరము, అందుకని నీళ్ళ డ్రమ్ము మా నాన్న బండి మీద వేసుకొచ్చినాడు. అలాగే ఈ మందు పిచికారీ అయిపోయిన తర్వాత మా నాన్నగారు మా అన్న ఇద్దరు కలిసి గుంటకు పోస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మా అన్న నూనె మందు పిచికారీ చేస్తున్నాడు, నేను కడవలతో వాటర్ తెచ్చిస్తున్నా. ఇది చాలా దూరం ఉంది పొలము మేర, అందుకని సగం సగం పెట్టుకున్నాము గుంటి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టా, చూడండి. మా అన్నగారు ఇక్కడే ఇద్దరు, మా నాన్న మా అన్న ఇద్దరు కలిసి ఇక్కడ పత్తి పొలం గుంటగా 2 గుంటలు వేసుకొని పత్తి పొలాన్ని ఈరోజు 5 ఎకరాలు కానీ 7 ఎకరాలు కానీ పోస్తారు. అలాగే బాడిగ ఉంటే బాడిగ కూడా వెళ్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి పల్లెటూరు వీడియోస్కి. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ వచ్చేసి ఈ 2.5 ఎకరాల పొలంకి ఎక్కడా లేవు, దగ్గరలో గుంత కానీ ఏమీ లేదు. అందుకోసం మేము ఒక 4 ఎకరాల పొలం దగ్గర మా పెద్దప్ప వాళ్ళ గుంటలో నీళ్లు ఉంటే అక్కడి నుంచి మేము ఇక్కడికి పట్టుకొచ్చుకున్నాము. చూడండి, ఈ డ్రమ్ము నిండా అలాగే ఒక 10 గడవలు వచ్చేసి 2.5 ఎకరాలకి అవుతాయి. అందుకోసం ఇక్కడ నుంచి ఎక్కడా లేదు అవకాశము, తోలుకుంటే స్కూటర్తో తోలుకోవాలి. మాకు ఎద్దుల బండి ఉంది కాబట్టి ఎద్దుల బండి మీదే డ్రమ్ వేసుకొచ్చినాడు మా నాన్న. మేము అక్కడికి వెళ్ళి గుంత దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకొని ఇక్కడ నూనె మందు పిచికారి చేస్తున్నాము. నూనె మందు వచ్చేసి ఐకాన్ నూనె మందు. ఇది నెల పంట. నెల పంటకు మేము గట్టి మందు అలాగే నూనె మందు కొడుతున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నూనె మందు వచ్చేసి ఇలాగా నిదానంగా పిచికారి చేసుకోవాలి. స్పీడ్ కొడితే అది గాలికి వెళ్ళిపోతుంది, అందుకని చాలా నిదానంగా పిచికారి చేసుకోవాలి. మా అన్నకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా సంవత్సరాల నుంచి మందు కొడుతున్నాడు. అందుకనే చూడండి ఫ్రెండ్స్, నిదానంగా ప్రతి ఒక్కకు పడాలి మందు, అందుకోసం నిదానంగా కొట్టుకోవాలి. వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. లాస్ట్ ట్యాంక్ ఉంది, కొట్టుకొని వెళ్ళిపోతాం మేము. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లాస్ట్ ట్యాంక్ మందు పిచికారి చేసుకొని నేను మా అన్న ఇద్దరు కలిసి మా నాన్న దగ్గరకు వచ్చాము. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తాను. మా అన్న కలిసి మా నాన్నతో ఇద్దరు 2 గుంటకలు వేసుకొని మా పెద్దప్ప పొలం పోస్తారు ఫ్రెండ్స్. చూడండి.